Shri గురుభ్యో నమః. మనము శని యొక్క సంచారం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఆ సంచారం చేసేటప్పుడు కలిగే ఫలితాలు, యోగాలు, దోషాలు, రాజయోగాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. తులారాశి వారికి ఎప్పుడైతే వదిలిందో అదే సమయానికి మనకు సింహరాశి వారికి అర్ధాష్టమ శని కూడా వదులుతుంది. చూడండి ఎంత అద్భుతం. ఇన్నాళ్ళు పీడించి పట్టుకున్న సింహరాశి వారందరికీ అర్ధాష్టమ శని వదిలేస్తుంది. అక్కడ కూడా వదిలి వెళుతున్నప్పుడు యోగాన్ని చూపిస్తాడు వాడు. ఇందాక మనం మాట్లాడుకున్నాం తులారాశి వారు ఏంటేంటి చేయాలో ముందు ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. అలాగే సింహరాశి వారు కూడా ఉత్తరా నక్షత్రం ఉంది సింహరాశిలో, రవి నక్షత్రం వాళ్ళు ఉంటారు. అదేవిధంగా సింహరాశిలో ఉన్న ప్రతి నక్షత్రం యొక్క పాదం కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఓం నమ శివాయ అనుకుంటూ ఈ శనీశ్వరుని యొక్క జపం చేయించడం, తర్పణం, హోమం, సమారాధన చేయించడం, ఒక రకంగా చెప్పాలంటే ఒక చక్కటి పీడన అనుభవాన్ని నుండి బయటికి వెళ్తూ ఒక యోగంలోకి తీసుకువెళ్తున్నాడు. కాబట్టి ఆయనకి సత్కర్మలు చేస్తూ ఆ అతిథిని మనం ఆనందపరుస్తూ ఎప్పుడైతే పంపించడానికి ప్రయత్నం చేయగలుగుతామో తదాంతరం పంచమ స్థానం వెళ్ళిన తర్వాత ఆ శనీశ్వరుడే మన సంతానం కావాల్సిన యోగాలని ఇస్తాడు. అంటే తులారాశి వారు కాకుండా సింహరాశి వారికి అర్ధ అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. కాబట్టి సింహరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సింహరాశిలో ప్రత్యేకించి ఏమవుతుందంటే మనకు ఒక సమస్య వచ్చి పడి ఉంటుంది. రాశ్యాధిపతి రవి అన్నాడు, అంటే ఇంటి యజమాని రవి. శనికి రవికి పడదు. అంచేత సింహరాశిలో ఎవరెవరు పుట్టి ఉన్నారో వాళ్ళందరికీ మిగిలిన వాళ్ళకంటే ఒక పది పాళ్ళు ఎక్కువ పీడనంగానే ఉంటుంది. పుబ్బా నక్షత్రం తీసుకోండి, ఉత్తరా నక్షత్రం తీసుకోండి, ఈ రెండు అసలే అంటే ఈ నక్షత్రాల వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఆ రాశిలో ఉండడం పాపం అన్నట్టుగా శనీశ్వరుడు యొక్క ప్రభావం కొంచెం ఎక్కువగానే చూపిస్తుంటాడు. సో ఆ రాశి వారు కూడా, సింహరాశి వారు కూడా ప్రత్యేకించి ఆ స్వామివారి యొక్క అతిథి రూపంలో మన దగ్గరకు వచ్చి రెండున్నర సంవత్సరాలు మనతో ఉన్నారు కాబట్టి ఆ శనీశ్వరుడికి చేయవలసిన సత్కర్మలు, సంస్కారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయగలిగితే ఆ రాశి వారికి సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాజమార్గము కనబడుతుంది, రాజయోగం కూడా పొందే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.